అసలం అలైకుం అందరికీ. ప్రతి సాంప్రదాయంలో ఒక అత్యంత పవిత్ర కాలం ఉంటుంది. ఒక మంచి మార్గం పెట్టుకొని ఆత్మశుద్ధి చేసుకునే సందర్భం. అలాగే ఇస్లాంలో ఒక పుణ్యకాలం ఉంది, అదే రమదాన్. రమదాన్ అంటే ఇస్లామిక్ క్యాలెండర్లో 9వ నెలకు సంబంధించింది అండ్ ఇది ముస్లింకు చాలా పర్సనల్ ఇంపార్టెన్స్ కలిగిన మంత్గా గుర్తించబడుతుంది. ప్రాఫెట్ మహమ్మద్కి లైలత్ అల్ ఖదర్లో ఖురాన్ చెప్పిన సమయం. ఇది నైట్ ఆఫ్ పవర్ అని కూడా పిలుస్తారు. ఇది ఇస్లాంలో చాలా పవిత్రమైన రాత్రి. రమదాన్ ఫాస్టింగ్ మాత్రమే కాదు, ఇది ఆత్మశక్తి అంటే ఇన్నర్ స్ట్రెంగ్త్, కృతజ్ఞత అంటే గ్రాటిట్యూడ్ అండ్ కరుణ అంటే కైండ్నెస్ని ప్రాక్టీస్ చేసే టైం. మార్నింగ్ ఫుడ్ ఇంకా వాటర్ని సాక్రిఫైస్ చేయడం వల్ల ముస్లింలు తమ బ్లెస్సింగ్స్ని గుర్తు చేసుకొని పేదవాళ్ళ మీద దయ పెంచుకుంటారు. రమదాన్ వల్ల బెనిఫిట్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ పవిత్ర నెలలో ఫాస్టింగ్ చేసేటప్పుడు ఆత్మీయం అంటే ఎమోషనల్ క్లోజ్నెస్, శారీరకం అంటే ఫిజికల్ ఆస్పెక్ట్స్ మరియు మానసిక అంటే సైకలాజికల్ ఆస్పెక్ట్స్లో బెనిఫిట్స్ ఉంటాయి. ఆత్మీయంగా చూసుకుంటే ఫాస్టింగ్ మన విశ్వాసాన్ని అంటే ఫెయిత్ని చాలా బలపరుస్తుంది. ఇది ఆత్మశుద్ధి చేయడంతో పాటు సెల్ఫ్ రిస్ట్రెయింట్ని నేర్పిస్తుంది. అలాగే జకత్ లాంటివి మ్యాండేటరీ డొనేషన్, చారిటీ చేసి దయ అండ్ పునఃశక్తిని ఎంకరేజ్ చేస్తుంది. శారీరకంగా చూసుకుంటే ఫాస్టింగ్ కొలెస్ట్రాల్ మరియు బ్లడ్ ప్రెషర్ని తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. అలాగే ఇది ఇమ్యూనిటీని పెంచడంతో పాటు ఇన్ఫ్లమేషన్ని తగ్గించి సెల్యులార్ రిపేర్లో సహాయపడుతుంది. మానసికంగా చూసుకుంటే ఫాస్టింగ్ ఫోకస్ని పెంచడంతో పాటు ఎమోషనల్ రెసిలియన్స్ని బలపరుస్తుంది. రమదాన్లో రిఫ్లెక్షన్ అండ్ ప్రేయర్ యాంగ్జైటీని తగ్గించి ఇన్నర్ పీస్ని కలగజేస్తాయి. రమదాన్లో ఇంకొక ముఖ్యమైనది జకత్. ఇస్లాం యొక్క 5 పిల్లర్స్లో ఒకటి. జకత్ అంటే శుద్ధి అని అర్థం. ఇది ఎలిజిబుల్ అయిన ముస్లింలకు ఆవశ్యమైన దానాలు ఇవ్వడం గురించి ఉంటుంది. ఇది సాధారణంగా తన సేవింగ్స్లో 2.5% ఇవ్వడం అని ఫిక్స్ చేశారు. జకత్ యొక్క ఉద్దేశం స్పిరిచువల్ శుద్ధి చేయడంతో పాటు ఇన్ఈక్వాలిటీని తగ్గించడం మరియు కమ్యూనిటీ బాండ్స్ని బలపరచడం. రమదాన్లో ముస్లింలు జకత్ ఇవ్వడానికి ప్రత్యేకంగా ఎంకరేజ్ చేస్తారు. ఇది పేదవాళ్ళకి, అనాథలకి, విధవలకు మరియు ఆవశ్యమైన యాత్రికులకు సహాయం చేస్తుంది. ముస్లింలు రమదాన్ని ఎలా ఆచరిస్తారు? ఇది షుహూర్తో స్టార్ట్ అవుతుంది. ఇది మార్నింగ్ ఫాస్టింగ్ కోసం ప్రీ డాన్ మీల్ తీసుకుంటారు. సూర్యాస్తమయం అంటే సన్సెట్ తరువాత ఇఫ్తార్తో ఫాస్టింగ్ బ్రేక్ చేస్తారు. ఇది జనరల్గా డేట్స్ అండ్ వాటర్తో మొదలవుతుంది. ఫాస్టింగ్తో పాటు ముస్లింలు తరావీ ప్రేయర్స్ చేయడం, ఖురాన్ రిసైట్ చేయడం, మంచి పనులు చేయడం మరియు కుటుంబ సభ్యులతో టైం స్పెండ్ చేయడం లాంటివి చేస్తారు. ఇది రిలేషన్షిప్స్ అండ్ ఎఫెక్షన్స్ని పెంచే ఒక మంచి టైం. ప్రతి ముస్లిము ఫాస్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. హెల్త్ బాగోలేని వాళ్ళు, ప్రెగ్నెన్సీతో ఉన్నవాళ్ళు, ప్రసవ స్థితిలో ఉన్నవాళ్ళు లేదా క్రానిక్ ఇల్నెస్ ఉన్నవాళ్ళు ఫాస్టింగ్ నుంచి ఫ్రీ ఉంటారు. పిల్లలు ప్యూబర్టీకి ముందు ఫాస్టింగ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ 7 years తరువాత హాఫ్ డే లేదా వీకెండ్ ఫాస్టింగ్ లాంటివి స్టార్ట్ చేస్తారు సింబాలిక్గా. Ramadan inclusivity and community upliftment లాంటివి హైలైట్ చేస్తుంది. ఫాస్టింగ్ are జకత్ ఈ మంత్లో చేయడం వల్ల కరుణ, దయ లాంటి వాల్యూస్ని ముస్లింలు ఎంబాడీ చేయడానికి ట్రై చేస్తారు. చివరిగా చెప్పాలంటే రమదాన్ ఫాస్టింగ్ కోసమే కాదు, ఇది సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ మరియు స్పిరిచువల్ గ్రోత్ కోసం కూడా సమయం. ఇది మన బ్లెస్సింగ్స్ను గుర్తు చేసుకొని ఇంకా ఇతర వాళ్ళకి సహాయం చేయమని ఇన్స్పైర్ చేస్తుంది. I hope ఈ పాడ్కాస్ట్ మీకు బాగా నచ్చిందని. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. రంజాన్ ముబారక్.